ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. శుక్రవారం నాడు లక్ష్మీ అమ్మవారికి మీరు ఈ పదార్థాన్ని తప్పకుండా నైవేద్యంగా పెట్టండి. జీవితాంతం డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. అలాగే మీ జాతకంలో శుక్రగ్రహం బలపడుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే తగ్గి అన్యోన్యత పెరుగుతుంది. అలాగే మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. మీరు ఐశ్వర్యవంతులవుతారు. సుఖ సంతోషాలు పెరుగుతాయి. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ఇది ఒక అద్భుతమైన తేలికైన సిద్ధి ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. అలాగే మైలు ఉంటే చేయమాకండి, ఇది గుర్తుంచుకోండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు మీరు నేను ముందే ఒత్తులు వేసి ఉంచాను. ఎర్రటి ఒత్తులు, ఆవు నెయ్యి కావాలి, అలాగే ఒక యాలక్ కావాలి, తేనె కావాలి. ఈ పదార్థాలు మీకు అందుబాటులో లేకపోతే ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఇది సిద్ధి ఉపాయం. ఇలా చేస్తే మీరు ఖచ్చితంగా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది, లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది, మీ కోరికలు నెరవేరుతాయి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను ఆల్రెడీ దీపం వెలిగించి ఉంచాను, పదార్థాలు మీకు చెప్పాను, ఎలా చేయాలో చెప్తాను. ఆ విధంగా ప్రయత్నం చేయండి. పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేయండి. విశేషమైన ఫలితం కలుగుతుంది. మీకు ఖచ్చితంగా డబ్బు ఎప్పుడు నిరంతరం వస్తూనే ఉంటుంది. ఇది సిద్ధి ఉపాయం అని గుర్తుంచుకోండి. అలాగే ఈ ఉపాయం శుక్రవారం నాడు ఉదయం కానీ లేదా సాయంత్రం ఈ రెండు సమయాల్లో చేయవచ్చు. చేస్తున్న సమయంలో కంపల్సరిగా చేసే ముందు స్నానం చేయాలి. తల స్నానం చేయవలసిన అవసరం లేదు. ఇది మీ పూజా మందిరంలో చేయాలి. ఇలా లక్ష్మీ అమ్మవారి పటాన్ని పెట్టుకోండి. అంటే లక్ష్మీ గణపతి కానీ లక్ష్మీ నారాయణులు కానీ మీరు లక్ష్మీదేవితో పాటు ఎవరు ఉన్నా ఆ పటం ముందు ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయానికి ప్రమిదలు, అలాగే ఆవు నెయ్యి, ఎర్రటి దారం. ఓకే, ఒకవేళ ఎర్రటి దారం మీకు అందుబాటులో లేదు, ఒత్తులు ఎర్రటి ఒత్తులు అందుబాటులో లేకపోతే తెల్లటి ఒత్తుల్ని మీరు కుంకుమ అద్ది ఎర్రగా చేసుకొని వెలిగించవచ్చు. ఖచ్చితంగా ఆవు నెయ్యి ఉండాలి. అలాగే ఒక యాలకి కావాలి, కాస్త తేనె కావాలి. మీరు స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేయండి, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. నిత్యము ధనం కావాలనుకునేవారు ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా ప్రతి శుక్రవారం నాడు చేయండి. ప్రతి శుక్రవారం ఖచ్చితమైన మార్పు వస్తుంది, ఐశ్వర్యం మీకు లభిస్తుంది, అమ్మవారి యొక్క కరుణా కటాక్షం మీకు లభిస్తుంది. అలాగే మీరు ఎలా చేయాలని చూపిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మన ఛానల్లో వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నించేయండి. పదార్థము, సమయము, చెప్పిన విధానం మీకు అర్థమైతేనే ప్రయత్నం చేయండి. అర్థం కాకపోతే ప్రయత్నం చేయవద్దు. నమ్మకం లేని వారు అసలు ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే తాంత్రిక ఉపాయాలు వేరు, జ్యోతిష ఉపాయాలు వేరు, అలాగే పూజా విధానం వేరు. మనకి మన పెద్దలు రకరకాల విధానాలు ఉన్నాయి. తాంత్రిక ఉపాయాలు ఎప్పుడూ కూడా పదార్థము, సమయము, విధానము ఇవి మూడు కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి అది చెప్పిన విధానాన్ని చెప్పిన రోజున చెప్పిన విధంగా ప్రయత్నించేయండి. అలా కాకుండా నాకు ఈరోజు అవకాశం లేదు గురువుగారు, రేపు చేయవచ్చా అని అడుగుతూ ఉంటారు. ఈ ఉపాయాలు అలా చేయడానికి లేదు. ఉపాయాలు చెప్తూ ఉంటాను, ఎందుకంటే అలాంటి ఉపాయాలు ఏదైనా ఉంటే దాంట్లో మన ఏంజిల్ నెంబర్స్ కావచ్చు, స్విచ్ వర్డ్స్ కావచ్చు, కాస్త అంటే మనం ఇంకా తేలికగా ఉండే విధంగా ఉంటాయి. కానీ సిద్ధి ఉపాయాలు, తాంత్రిక ఉపాయాలు ఇవి చెప్పిన పదార్థాన్ని తప్పకుండా చెప్పిన విధంగానే ప్రయత్నం చేయాలి. లేకపోతే ఫలితాలు రావు, ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి అది గుర్తుంచుకోండి. ఆ సమయము, విధానం చాలా ఇంపార్టెంట్. ఈ ఉపాయం శుక్రవారం నాడు ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ రెండు సమయాల్లో చేయవచ్చు. ముందు మీరు కుందుల్లో మామూలుగా ప్రమిదల్లో వాడుకోవచ్చు, కుందుల్లో వాడుకోవచ్చు. ఎర్రటి ఒత్తులు వేసి ఇలా ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. దానిలో ముందుగా మీరు ఏంటంటే ఇలా అమ్మవారి పటానికి చక్కగా లక్ష్మీ అమ్మవారికి పువ్వులతో అలంకరించండి. అందులో శ్రావణ మాసం కదా, చక్కగా అలంకరించండి. అలంకరించిన తర్వాత, పువ్వులతో అలంకరించిన తర్వాత దీపం లోపల మీరు ఎర్రటి ఒత్తులు వేసి దానిలో ఈ దీపం లోపల మీరు ఇలా యాలకి తీసుకుని దీనిలో గింజలు ఉంటాయి, అందులో ఒక గింజ మాత్రమే దీనిలో వేయండి. ఒక గింజ, మొత్తం అవసరం లేదు. వేసి దీపం వెలిగించండి. ఇలా ఒత్తులు వెలిగించండి, రెండు ఒత్తులు వెలిగించండి. తర్వాత ఇలా ప్లేట్ తీసుకోండి. ప్లేట్లో కొద్దిగా తేనె, నేను ముందే వేసించాను తేనె, మన ఇంట్లో వాడుకునే తేనె వేయండి. అమ్మవారి ముందు పెట్టండి. ఒకవేళ మీకు ప్లేటు కాకుండా తమలపాకులు అందుబాటులో ఉంటే తమలపాకులో వేసి కూడా తేనె అమ్మవారి ముందు పెట్టవచ్చు. ఇలా ప్లేట్ ఇలా పెట్టండి. తర్వాత మీరు సాంబ్రాణి పుల్ల ధూపం చూపించండి. ధూపం చూపించిన తర్వాత మీ మనసులో కోరికలు, ఎన్ని కోరికలు ఉంటే ధనానికి సంబంధించి అన్ని కోరికలు చెప్పుకోండి. నేను ఉదాహరణకు చెప్తాను మీకు. నేను ఈ ఉపాయం చేయడం వల్ల లాభం, చాలా ఇంపార్టెంట్ లాభం ఏంటంటే లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. మీ జాతకంలో శుక్రుడు నీచంగా ఉన్న శుక్రబలం పెరుగుతుంది. జీవితంలో డబ్బుకు లోటు లేకుండా మీకు ఏదో ఒక మార్గం ద్వారా డబ్బు వచ్చే మార్గాలు తెలుస్తాయి. అలాగే ఇంకా అంటే మనకి ఇంకా అత్యంత లాభం ఏంటంటే జీవితంలో ఐశ్వర్యవంతులు కావాలంటే నాకు బాగా ఐశ్వర్యం కావాలి. ఐశ్వర్యం అంటే కార్లు, బంగ్లా, ఇల్లు, వ్యాపారాభివృద్ధి, ఏదైనా సరే డబ్బుకు సంబంధించి ముడిపడి ఉన్న ఏ కోరికనైనా సరే మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇంట్లో అంటే ఈ ఉపాయం మగవారైనా ఆడవారైనా చేయవచ్చు. గుర్తుంచుకోవాల్సింది ఆహార నిబంధన ఏమీ లేదు, నేను చెప్పలేదు కాబట్టి మీరు దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కోరికలు చెప్పుకోండి. తర్వాత లక్ష్మీ అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని కానీ శతనామావళి కానీ చదువుకోవచ్చు. అంటే అష్టోత్తరము శతనామావళి మీరు చదవడం రాదు, వినే అలవాటు ఉంటే కనుక ఫోన్ ఆన్ చేసుకుని వినండి. మాకు అలాంటి అవకాశం కూడా లేదనుకుంటే అమ్మవారి నామాన్ని అంటే లక్ష్మీ అమ్మవారి నామాన్ని నూట ఎనిమిది సార్లు తలుచుకోండి. ఓం మహాలక్ష్మీ నమః, ఓం మహాలక్ష్మీ నమః అని నూట ఎనిమిది సార్లు తలుచుకోండి. మీరు పూజ అయిపోయింది, నమస్కారం చేసుకొని మీరు అమ్మవారి ముందు పెట్టిన తేనెని, ఇలా తేనె ఉంది కదా, ఈ తేనెని మీకు కుటుంబ సభ్యులు ఎంతమంది మీకు అందుబాటులో ఉంటే అంతమందికి ఇది మీరు ప్రసాదంగా పెట్టండి. ప్రసాదంగా వారికి కొంచెం కొంచెం ఇవ్వండి, మీరు కూడా తీసుకోండి. కుటుంబ సభ్యులు అందరూ తీసుకోవచ్చు, మీరు కూడా తీసుకోవచ్చు. మీరు ఈ ఉపాయాన్ని ప్రతి శుక్రవారం ప్రతి శుక్రవారం నాడు ఇది చేస్తూ ఉంటే మీ జీవితంలో లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షం చేత డబ్బుకు లోటు లేకుండా ఉంటారు. అలాగే మీ ఇంటికి లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. అలాగే మీ కోరికలు ఏదైతే డబ్బుకు సంబంధించిన కోరికలు ఏదైతే ఉన్నాయో అవన్నీ నెరవేరుతాయి. ఇది సిద్ధి ఉపాయం. మళ్ళీ చెప్తున్నాను, ఇది సిద్ధి ఉపాయం. చాలా అద్భుతమైన తేలికైన ఉపాయం, అద్భుతంగా పనిచేస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మకంతో చేయండి. అమ్మవారు మీకు ఖచ్చితంగా యోగాన్ని కలగజేస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలాగే ఇంట్లో ఎవరికైనా నెలసరి ఉంది, మేము చేయవచ్చా చేయకూడదు అడుగుతుంటారు. నెలసరి ఉన్నవారు చేయకూడదు. కుటుంబ సభ్యులు సపరేట్గా రూమ్ ఉంటే చేసుకోవచ్చు. అంతా కలిపే ఉంటుందండి మా ఇంట్లో, మాకు అసలు పూజకి సపరేట్గా అంటూ ఏమీ లేదు, అందరూ కూడా పట్టుకుంటారు వెళ్ళి అంటే అలాంటి వాళ్ళు అసలు పూజ చేయమాకండి. ఎందుకంటే ఆ సమయంలో అంటుకోకూడదు కాబట్టి అలాంటి అవకాశం లేని వారు చేయవద్దు. ఇది ఎవరైనా సరే ఆచరించి ఖచ్చితమైన ఫలితాలు పొందండి. మీకు పదార్థం అందుబాటులో లేకపోతే మాత్రం చేయవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.